Bigg Boss reality show season seven ఏ సీజన్లో కూడా జరగని విధంగా ఈ సీజన్లో ఒకేసారి ఎనిమిది మంది కంటెస్టెంట్స్ ఒకే కంటెస్టెంట్ని నామినేట్ చేయడం జరిగింది. అది ఎవరో కాదు, పల్లవి ప్రశాంత్. రైతు బిడ్డగా బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగుపెట్టిన ప్రశాంత్ సింపతి కోసమే ఈ డ్రామాలన్నీ చేస్తున్నాడని, హోటల్లో తిని పడుకునేవాడు ఇక్కడ మాత్రం కింద పడుకొని తింటున్నాడు. ఆ బాడీ లాంగ్వేజ్ అయినా ఏదైనా ఏమాత్రం బాగాలేదు, రైతు బిడ్డలకే హెల్ప్ చేస్తా అంటున్నాడు అంటూ ఎనిమిది మంది కంటెస్టెంట్స్ ఒకేసారిగా పల్లవి ప్రశాంత్ని నామినేట్ చేయడం జరిగింది. మరొక వైపు రతిక రతిక అంటూ బిగ్ బాస్ హౌస్లో రతిక పల్లవి ప్రశాంత్ని ఫ్లాటింగ్ చేయడం, రతికని చూసి పల్లవి ప్రశాంత్ మురిసిపోవడం, ఇవన్నీ చేసిన ఆఖరికి పల్లవి ప్రశాంత్కి నువ్వు ఆడడానికి వచ్చావా ఏం చేయడానికి వచ్చావు అంటూ పల్లవి ప్రశాంత్ని రతిక అయితే ఒక్కసారిగా చెంపదెబ్బ కొట్టేలా మాట్లాడడం జరిగింది. ఎనిమిది మంది కంటెస్టెంట్ నామినేట్ చేయడం, అందులో రతిక సైతం వాళ్ళందరికీ మద్దతు పలకడం పల్లవి ప్రశాంత్ హార్ట్ బ్రేక్ అయ్యే సిచ్యువేషన్గా మారిపోయింది. మరి ప్రశాంత్కి ఆడియన్స్ ఎంతలా సపోర్ట్ చేస్తారు, వీటన్నిటిలో ఎవరికి మద్దతు పలుకుతుంది అనేది చూడాల్సి ఉంది రాబోయే ఎపిసోడ్స్లో. మరి మీ అభిప్రాయం ఏంటి, కామెంట్ చేయండి.